ఓం శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీదేవి భాగవతము నవమ స్కంధము నలభై రెండవ అధ్యాయము. శ్రీ లక్ష్మీ చరితము శ్రీ చదవండి.
జై శ్రీరామ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం
శ్రీనిధి అన్మ్యూట్ చేసుకోవాలి.
జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడే చేశాను స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ నారద భగవానుడిట్లనియను: శ్రీహరి గుణనామ సంకీర్తనము, ఉత్తమ జ్ఞానము, లక్ష్మీ చరిత్రముల గూర్చి చక్కగా వింటిని. ప్రభు, ఇప్పుడు శ్రీ లక్ష్మీ ధ్యానము, స్తోత్రము నాకు తెలుపుము.
నారాయణ భగవానుడిట్టులనియెను. పూర్వము దేవేంద్రుడు పాలసంద్రములో స్నానము చేసి తెల్లని దుస్తులు దాల్చి కలశము స్థాపించి ఆర్గురు దేవతలను అర్చించెను. దేవేంద్రుడు భక్తి మీర మహాగణపతిని, సూర్య భగవానుని, అగ్నిదేవుని, మహాశివను, పరమశివుని, శ్రీ మహావిష్ణుని గంధ పుష్పాక్షలతో గంధ పుష్పాక్షతలతో అర్చించెను. పరమైశ్వర్య రూపిణియగు లక్ష్మీదేవిని ఆవాహనము చేసి దేవేంద్రుడు బ్రహ్మదేవుని పురోహితునుగా నియోగించి శ్రీదేవిని పూజించెను. దేవేంద్రుని ముందు మునులు, బ్రాహ్మణులు, శ్రీ గురుడు, శ్రీహరి ఆసీనులై ఉండిరి. జ్ఞానానందుడగు శివుడు దేవతలను తగిన చోట్ల నుండిరి. నారద మహర్షి మంచి గంధముతో తడిసిన పారిజాత పుష్పము తీసుకొని మహాలక్ష్మీదేవిని ఈ క్రింది విధముగా ధ్యానించి దేవేంద్రుడు పూజించెను. మహాలక్ష్మి ధ్యానమును మునుపు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునకు తెలిపెను. అది సామవేదమందు గలదు, దానిని నీకు తెలుపుదును వినుము. సహస్రదళ కమలమందలి కర్ణికయను పీఠికపై నెలవైన లక్ష్మీదేవిని శరత్కాల పూర్ణిమ నాటి చంద్రకాంతుల కాంతిని దెగడు మేని లావణ్య కాంతి గల దేవిని, తన దివ్య తేజముతో మహోజ్వలముగా వెలుగుచున్న ప్రియదర్శినిని, మనోహారిణిని, సతీమ తల్లిని, జాలువారు మెరుగునకు ప్రతిరూపముగా ప్రకాశించు హిరణ్యవర్ణను, రూపుదాల్చిన దివ్యమూర్తిని, పట్టు వస్త్రము దాల్చి రత్నభూషణములు మిరుమిట్లు గొలుప మందహాసముతో సుప్రసన్న వదనముతో విరాజిల్లుచు తరుగని పరువాల సంపద గల పూల మున్నీటి పట్టిని, ఎల్లమేలు సంపదలు గురియు మహాలక్ష్మీదేవిని ధ్యానించుచున్నాను. ఇట్టి ధ్యాన శ్లోకములతో నానా సుగుణములు గల లక్ష్మీదేవిని దేవేంద్రుడు ధ్యానించెను. బ్రహ్మదేవుడు చెప్పిన ప్రకారము ఇంద్రుడు లక్ష్మీదేవిని షోడశోపచార పూజలతో పూజించెను. ప్రతి వస్తువును మంత్రపూర్వకముగా దేవికి అర్పించెను. విశ్వకర్మ దివ్యమైన ఆసనమేర్పరచెను. అది మేలుజాతి నవరత్నములతో శ్రేష్టముగా సిద్ధము చేయబడినది.
అట్టి విచిత్రాసము ఆసనమును లక్ష్మీదేవి గ్రహించుగాక. గంగోదకము పవిత్రమైనది, విశ్వపూజ్యము, విశ్వప్రియము, పాపపు కట్టెలకు నిప్పు వంటిది. ఓ కమలాలయ, అట్టి గంగాజలమును గ్రహింపుము తల్లి. పూలు, చందనము, దర్భలతో కూడిన గంగాజలము శంఖమందు గలదు.
పద్మవాసిని, అట్టి శంఖతీర్థమును అర్ఘ్యముగా గ్రహింపుము. ఓ హరిప్రియ, మంచి పూల అత్తరు, ఉసిరిక పొడిని నీ శరీరకాంతి పెరుగుటకు గ్రహింపుము. ఓ దేవి, ఈ మేల్మి పట్టు వస్త్రము ధరింపుము. దేవి, మెమ్మేని సోయగమును ఇనుమడింపచేయునట్టి రత్న స్వర్ణమయమైన శోభలు చిందునట్టి రత్నభూషలు గ్రహింపుము తల్లి. సకల శృంగారములకు మూలము, పరమశోభ కాకరము, గంధపు చెట్లు సుగంధ ద్రవ్యములతో చేయబడినది అయిన పవిత్ర ధూపమును ఓ కృష్ణప్రియ గ్రహింపుము. దేవి, పరిమళాలు పరవశించు మంచి గంధము చందనము గ్రహింపుము. ఓ సురేశ్వరి, లోకైక దీపాంకుర, పవిత్రము కటిక చీకట్లు పాపునది, జగములకు చూపు వెలుగు కలిగించునది, సుఖకరమైనదగు దీపము గ్రహింపుము. ఓ త్రైలోక్య కుటుంబిని, రుచికరము పలు రసములతో చేయబడినది ఉపహారములతో తీయనైన నైవేద్యము ఆరగింపుము తల్లి. ఓ దేవి, అన్నము పరబ్రహ్మ స్వరూపము, ప్రాణములు కాపాడునది, తుష్టి పుష్టి కలిగించునది, ఇట్టి అన్నము గ్రహింపుమమ్మా. ఓ మహాలక్ష్మి, మంచి ఆవు పాలు, పంచదార, శాల్యన్నము, పండ్ల రసము, సుగంధ ద్రవ్యములు కలిపి తీయగా వండిన పరమాన్నము గ్రహింపుము. పంచదార ఆవు పాలు కలిపి మనోహరముగా కమ్మగా భక్తితో వండిన స్వస్తికమును గ్రహింపుము. దేవి, పలు విధములైన అందమైన పండిన పండ్లును, ఆవు పాలతో చేసిన తీయని పిండి వంటకములను, మానవులకు అమృతము వంటి పాలు నెయ్యిని అచ్యుత ప్రియ ఆరగింపుము. మేలైన చెరకు రసముతో చేయబడినది, తీయగా వంట వండి సిద్ధము చేయబడినది అగు గుడమును స్వీకరింపుము. తల్లి, ఎవలు గోధుమ రవ్వతో మంచి గుడము, ఆవు పాలు, నెయ్యి కలిపి వండిన మధురాన్నము భుజింపగదే తల్లి. అమ్మా శ్రీరంగ ధామేశ్వరి, నేను భక్తితో నర్పించు నైవేద్యమారగింపుమమ్మా. మండు వేసవిలోన సుఖము చేకూర్చు చల్లని కమ్మ తెమ్మరలు వీచునట్టి వింజామరము ఇదిగో.
దేవి, నోటి దుర్వాసన పోగొట్టు రుచికరమైన తీయని కప్పురపు విడమెదిగో గ్రహింపుము. దప్పిక తీర్చునట్టి చల్లని సువాసనలు గల పానీయము గలదు. జగములకు జీవనము కలిగించునట్టి ఈ పానీయము త్రాగుమమ్మా. దేహ సౌందర్యమును శోభను ఇనుమడింపజేయు వస్త్రము గలదు. ఓ పద్మినీదేవి, ఆ పట్టు వస్త్రము గ్రహింపుము. తల్లి, మేని సొబగునెక్కువ చేయునట్టి రత్న సువర్ణ భూషలు గలవు. ఓ హిరణ్మయీదేవి, శ్రీకరమైన శోభకు నిలయమైన సొమ్ములు దాల్చుమమ్మా. ఆయా ఋతువులందలి పూలు రంగురంగుల శోభలు వెలార్చును. అట్టి పూలతో సురప్రియముగా చక్కగా అల్లిన పూలమాలను ఓ దేవి గ్రహింపుము. సర్వమంగళ మంగళము, స్వచ్ఛము, శుద్ధికరమును, మంచి చందనముతో చేయబడినదగు మంచి గంధమును ఓ దేవి గ్రహింపుము. నిర్మలము, స్వచ్ఛము, పవిత్రము నగు తీర్థోదకమును ఓ కృష్ణప్రియ నీ వాచమనమునకు గ్రహింపుము. రత్నసార నిర్మితము, పూలు పరచి చందనము చిల్కరింపబడినది, మేలైన వస్త్రము భూషణములతో ఒప్పునది అగు పూల సజ్జను దేవి గ్రహింపుము. తల్లి, ఈ భూమి యందు దుర్లభములు అపూర్వములునైన ద్రవ్యములు పెక్కులు గలవు. శ్రీదేవి, దివ్యాలంకరణమునకు అట్టి భోగ్య వస్తువులు స్వీకరింపుమమ్మా. ఈ ప్రకారముగా ఆయా పవిత్ర వస్తువులు ఆయా మంత్రములతో దేవేంద్రుడు మహాలక్ష్మీదేవికి సమర్పించెను. అతడు శ్రీ లక్ష్మీ మూల మంత్రము పరమ భక్తితో పది లక్షలు యథావిధిగా జపించెను. పది లక్షలు జపముచే మంత్రసిద్ధి కలిగెను. ఈ మంత్రమును బ్రహ్మదేవుడు ఉపదేశించెను. ఇది కల్పతరువు వంటిది. ఈ మంత్రమున లక్ష్మి, మాయ, కామ, వాణి బీజ మంత్రములు గలవు. కమలవాసిని శబ్దము చతుర్థి విభక్తిలో నుండవలయును. దాని చివర స్వాహా శబ్దము చేర్చవలయును. ఇది వైదిక మంత్రరాజను. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలవాసిన్యై స్వాహ అనునది మూల మంత్రము. ఈ మంత్రమును జపించి శ్రీ సావర్ణి మనువు ఏడు దీవులకు పతి అయ్యెను. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, కేదారుడును మహారాజులైరి. నారదై, ఈ మంత్ర ప్రభావమున రాజేంద్రులను సిద్ధులైరి.
మంత్రసిద్ధి పొందిన తరువాత లక్ష్మీదేవి దేవేంద్రునకు దివ్య దర్శన భాగ్యము కలిగించెను. శ్రీదేవి వరమిచ్చుటకు రత్నసార నిర్మితమైన విమానం ఎక్కి వచ్చెను. వరలక్ష్మీదేవి తన దివ్య కాంతుల చేత ఏడు దీవుల వరకు వ్యాపించిన నేలను కాంతి శ్రీలతో నింపివేశెను. శ్రీదేవి రత్నభూషణ భూషిత, తెల్లని చంపకము వంటి శరీర కాంతి కలది, చిర్నగవులు చిందించు ప్రసన్న వదనము కలది, భక్తులను కాపాడుటలో ఉత్సాహము కలది, కోటి చంద్రుల కాంతుల వంటి కాంతిగల రత్నమాలికను చేత ధరించియున్నది. పరమశాంత స్వరూపిణి, తుష్టి రూపిణి, త్రిజగన్మాతయగు లక్ష్మీదేవి త్రిజగన్మాతయగు లక్ష్మీదేవిని దేవేంద్రుడు దర్శించెను. అతని కన్నుల వెంట ఆనంద బాష్పములు జాలువార మేనెల్ల పులకింపగా చేతులు మోడ్చి నమస్కరించెను. శ్రీ కమలవాసిని నారాయణి కృష్ణప్రియ మహాలక్ష్మి, నీకు నమస్కారములు తల్లి. శ్రీ పద్మపత్రేక్షణ పద్మాస్య పద్మవాసిని పద్మిని అయిన వైష్ణవీదేవికి నమస్కారములు. సర్వసంపత్ స్వరూపిణి, సకల లోకారాధ్య, శ్రీ హరిభక్తి ప్రదాయిని, శ్రీ హర్షదాయినియగు సర్వ మాంగళ్యయుక్తకు నమస్కారములు. శ్రీకృష్ణుని వక్షస్థలము నివాసముగా కలది శ్రీ కృష్ణప్రియ చంద్ర శోభాస్వరూపిణి రత్న పద్మముల శోభగల లక్ష్మీదేవికి నమస్కరించుచున్నాను. సంపదలకు అధిష్టానదేవి, మహాదేవి, వృద్ధి స్వరూపిణి, వృద్ధిదాయినియగు లక్ష్మీదేవికి నమస్కారములు. అలవైకుంఠమున మహాలక్ష్మియు, క్షీరసాగరమందు లక్ష్మియు, స్వర్గమున స్వర్గలక్ష్మియు, రాజుల భవనములందు రాజ్యలక్ష్మియునగు దేవికి నమస్కారములు. గృహస్థుల ఇండ్లలోని గృహలక్ష్మియు, గృహములలోని గృహదేవతయు, సాగరమందు పుట్టిన సురభియు, యజ్ఞ కామినియగు యజ్ఞ కామినియగు దక్షిణయునైన లక్ష్మికి నమస్కారములు. శ్రీ దేవమాతయగు అతి కమలాలయ కమల హవిస్సు వేల్చుట ఎందు స్వాహాదేవి, కవ్యము వేల్చుట ఎందు స్వధాదేవియగు దేవికి నమస్కారములు.
తల్లి, నీవు విష్ణు స్వరూపిణివి, సర్వాధారవు, వసుంధరవు, శుద్ధ సత్వ స్వరూపిణివి, నారాయణ పరాయణవు. తల్లి, నీవు వరలక్ష్మివి, శారదవు, శుభాంగివి, హింసా క్రోధములు లేని దానవు, పరమార్థ ప్రదాయినివి, శ్రీ హరిభక్తి కలిగించు పరాదేవతవు.
మహాలక్ష్మీదేవి, నీవు లేనిచో జగమంతయు కళాహీనము, భస్మీభూతము, జీవన్మృతమగును. కలుముల తల్లి, నీవు సర్వులకు తల్లివి, పరాదేవతవు, వసుధైక కుటుంబినివి, ధర్మార్థ కామ మోక్షములకు నీవు మూల కారణ రూపిణివి. చిరుత ప్రాయము గల శిశువులకు తల్లి పాలిచ్చి పెంచును. అటులే నీవు అన్ని విధముల ఎల్లరినీ కాపాడు తల్లివమ్మ. పాలు త్రాగు చిట్టి పాప తల్లి లేనప్పటికీ దైవయోగమున పెరిగి పెద్దయగును. కాని తల్లి, నీ దయ పొందలేని వాడెవ్వడును బ్రతకజాలడు. ఓ అంబా, నీవు సుప్రసన్న స్వరూపిణివి, మా ఎడల ప్రసన్నురాలవు కమ్మా. అమ్మా, వైరుల చేత చిక్కిన మా రాజ్యము తిరిగి మాకిప్పింపుము తల్లి. ఓ హరివల్లభ, నీ దయ పొందలేని వాడు బంధువిహీనుడు, బిచ్చగాడు, ధనహీనుడు అగును. ఓ ముకుంద ప్రియ, మాకు జ్ఞానము, ధర్మము, సకల సౌభాగ్యములు, ప్రభావము, ప్రతాపము, సర్వాధికారముల సంగము తల్లి. యుద్ధములందు పరాక్రమము, విజయము, పరమైశ్వర్యమును మాకు ప్రసాదింపుము అని దేవేంద్రుడు సురగణములను గూడి శ్రీ లక్ష్మీదేవిని ప్రార్థించెను. దేవేంద్రుడు తల వంచి ఆనంద బాష్పములతో పలుమార్లు లక్ష్మీదేవికి నమస్కరించెను. అటు పిదప బ్రహ్మదేవుడును, మహాశివుడు, ఆదిశేషుడు, ధర్ముడు, ఆది కేశవుడు మొదలగు దేవతలందరూ దేవేంద్రుని మేలుగోరి లక్ష్మీదేవికి నమస్కరించిరి. మహాలక్ష్మీదేవి దేవతలందరికీ నీ వరములొసంగెను. మనోహరమైన పుష్పమాలను లక్ష్మీదేవి శ్రీ విష్ణు భగవానుని మెడలో అలంకరించెను. దేవతల సభలో ఈ విధముగా మహాలక్ష్మీదేవి ప్రసన్నురాలయ్యెను. నారద మహర్షి దేవతలెల్లరూ సంతోషించి తమ తమ నెలవలు కరిగిరి.
శ్రీ లక్ష్మీదేవి తరువాత క్షీరసాగర సేనుడగు శ్రీహరి సన్నిధికి సంతోషముతో ఏగెను. నారద మహర్షి, బ్రహ్మదేవుడును మహాశివుడును తమ లోకముల కరిగిరి. వారిరువురును దేవతలకు శుభాశీస్సులు ప్రీతితో నొసంగిరి. ఈ లక్ష్మీ స్తోత్రము మహాపుణ్యమైనది. దీనిని మూడు సంధ్యలందును చదివిన నరుడు కుబేరునితో సమానుడగును, మహీరాజరాజేశ్వరుడు కాగలడు. ఈ లక్ష్మీ స్తోత్రము ఐదు లక్షలు జపించిన వారికి స్తోత్ర సిద్ధి అగును. స్తోత్రమును సిద్ధి పొందిన పిదప ఒక నెల వరకు పఠించినచో అతడు మహి సుఖి రాజేంద్రుడు కాగలడు. ఇది నిజము.
ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి తొమ్మిదవ స్కంధమున నలభై రెండవ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.
దీనికి సంబంధించి ఏమన్నా వివరణలు కావాల్సి ఉంటే అడగండి. ఈ మహాశివరాత్రి పర్వదినం చక్కగా జరిగింది ఆశ్రమంలో. కానీ రాత్రంతా నిద్రగాచి మాట్లాడుతూ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది గొంతుకి, జలుబుతోటి వీటితోటి. అంతా శుభంగా జరిగింది తక్కినంతా కూడా. ఈ పూట చెప్పే దాంట్లో మనం చదువుకున్న దాంట్లో లక్ష్మీదేవి చరితం, దాంతో లక్ష్మీదేవి చరితం అనేది సంపూర్ణంగా చదవటం అయింది ఇక్కడ. తర్వాత తర్వాత స్వాహాదేవి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం.
లక్ష్మీదేవి మూలమంత్రాన్ని మీరు విన్నారు. అదేవిధంగా ఆమెని ఎంత వైభవంగా పూజించవలనో అది కూడా తెలుసుకున్నాం. ఇష్టంతో ఇలా పూజ చేసుకుంటుండేవాళ్ళు మహాసుఖవంతులు, అట్లనే రాజులలో శ్రేష్ఠులు కాగలరు. ఏ మంత్రమైనా సరే దానికి సరిసమాన, దానికి చెప్పబడ్డ శాస్త్రంలో చెప్పబడ్డ సంఖ్యకి సరిసమానంగా జపం చేయకపోతే సిద్ధించదు. మంత్రసిద్ధి కలిగిన తర్వాత ఫలితం వస్తుంది. దాని తర్వాత పునశ్చరణ చేస్తూ ఉంటే ఆయా కోరికలు నెరవేరు నెరవేరుతూ ఉంటాయి. ఇది తత్వం. ఇంకా అడిగేది ఏం లేకపోతే కనుక రేపటికి ఎదురు చూద్దాం. జై సద్గురురామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి.